ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రేనమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం అధ్యాయం ఒకటి. ఋషిగణములు సూత మహర్షి సంవాదం. దేవీ భాగవత మహిమ. సృష్టౌ యా సర్గరూపా జగదవన విధౌ పాలనీయా చ రౌద్రీ సంహారే చాపి యస్య జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్యా పశ్యంతి మధ్యమాథో తదను భగవతి వైఖరి వర్ణరూపా సాస్మద్వాచం ప్రసన్నా విధిహరగిరిశారాధితాలంకరోతు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఋషిగణములు సూత మహర్షి సంవాదం దేవి భాగవత మహిమ గురించి చెప్తున్నారనమాట. దాని గురించి తెలుసుకుందాం. సృ సృష్టికాలమునందు సృజనాశక్తి, స్థితికాలమునందు పాలనాశక్తి, సంహారకాలమునందు రౌద్రశక్తి రూపాలలో విలసిల్లుతూ ఉంటుంది. చరాచర జగత్తునే మనోరంజకంగా మనోరంజన సామాగ్రిగా కలిగినది. పశ్యంతి మధ్యమ వైఖరి వాణి రూపాలలో విరాజిల్లుతూ ఉన్నది. బ్రహ్మ విష్ణు శంకరుని ద్వారా ఆరాధింపబడినది. భగవతి ఆద్యాశక్తి మా వాణిని సుశోభితము చేయునుగాక. నరశ్రేష్ఠుడగు అర్జుననకు, పూజ్యురాలగు సరస్వతీదేవికి, భాగ్యశాలి అగు వ్యాసునకు నమస్కరించి ఈ దేవీ భాగవతము అను పేరు గల విజయగాథను పఠించాలి. ఋషిగణలు ఈ విధంగా అడుగుతున్నారన్నమాట. ఓ సూత మహర్షి, మీరు గొప్ప ధీయుతులు, వ్యాసుని వద్ద సుశిక్షితులయ్యారు. మీరు అనేక సంవత్సరాలు జీవించి ఉందురు ఉందురుగాక. భగవన్, ఇప్పుడు మీకు మా మనసులకు ఆనందాన్ని కలిగించు పవిత్ర కథలను దయతో వినిపించండి. భగవన్, విష్ణువతార పవిత్ర గాథలు సకల పాపాలను నశింపచేయుచున్నాయి. మిగులు అద్భుతమైనవి. మేము భక్తితో వాటిని విన్నాము. భగవంతుడగు శంకరుని దివ్య చరిత్రను, భస్మరుద్రాక్షల ధారణల వలన కలుగు మహ మహిమను, వాటి ఇతిహాసాలను కూడా మీ ముఖారవిందముల నుండి విని సౌభాగ్యము మాకు లభించింది. పరమ పవిత్రమైనది. భక్తిముక్తులకు సమగ్ర అధికారాలను సులభంగా ప్రసాదించు ప్రభావము కలదియగు కథను వినవలను అన్న ప్రబలమైన కోరిక మాకు కలిగింది. సందేహాలను తొలగించడానికి మీకంటే మించిన వారు ఇంకెవ్వరూ మాకు కనిపించడం లేదు. కృపాంతరంగులైన మాకు ప్రముఖులైన కథలను వినిపించండి. దాని వలన కలియుగమునందలి మానవులకు కూడా సిద్ధి లభించగలదు అని సూతిని వేడుకున్నారు ఋషిగణాలు.
వాళ్ళు మహర్షులు అడిగిన దానికి సూత మహర్షి ఈ విధంగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, ఋషులారా, మీరు మిగులు భాగ్యశాలురు. జగత్తుకు మేలుకు చేకూర్చాలనే కోరికతో మీరు ఈ ఉత్తమ విషయాన్ని అడిగారు. అందువలన సకల శాస్త్రాల సార సారరూపమైన ప్రసంగమును విశదముగా నేను మీ ముందు ఉంచెదను అని సూత మహర్షి వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభించారన్నమాట. దానికి మళ్ళీ ఋషులు అడుగుతున్నారు, మహానుభావ సూత మహర్షి, మీరు వ్యక్తులలో సర్వశ్రేష్ఠులు. ఆ పురాణం ఎటువంటిది? దానిని శ్రవణం చేయు విధానం ఏ విధంగా ఏ విధంగా ఉంటుంది? ఎన్ని దినాలలో కథ సమాప్తమవుతుంది? ఈ కథయందు ఏ దేవుని పూజించాలి? ఎంతమంది మానవులు ఇంతకుముందు దీన్ని విని ఉన్నారు? వారిని వారికి ఏ ఏ కోరికలు ఫలవంతములయ్యాయి? ఇవన్నీ కూడా మాకు దయచేసి వినిపించండి అని అడిగారు. దానికి సూత మహర్షి ఈ విధంగా చెప్తున్నారనమాట. భగవంతుడు ఒక విష్ణుమూర్తి అంశ అంశస్వరూపమే వ్యాసుడు. ఆయన తండ్రి పరాశరుడు, సత్యవ తల్లి సత్యవతి. వ్యాసుడు వేదాలను నాలుగు భాగాలుగా విభజించి తన శిష్యులతో అధ్యయనం చేయించాడు. కానీ సంస్కారహీనులకు, నీచ కులములందు జన్మించిన వారికి, వేదాధ్యయనానికి అధికారం కాని వారికి, స్త్రీలకు, మూర్ఖు మూర్ఖజనులకు వాటి ధర్మాలు ఎట్లు తెలుస్తాయి? ఇట్టి చింత చింత అయిన మన మనసులో జాగృతమయ్యింది. అంటే వ్యాస మహర్షి మనసులోని ఆ ఇలాంటి చింత కలిగింది అని చెప్తున్నారనమాట. అప్పుడు స్వయంగా మనసులో విచారించిన ఆయన ఆ ప్రా ఆ ప్రాణులకు ధర్మజ్ఞానాన్ని ప్రసాదించడం కోసం పురాణ సంహితను రచించారు. పద్దెనిమిది పురాణాలు రాసి వాటిని నాతో అధ్యయనం చేయించారు. మహాభారత కథను కూడా వినిపించారు. అప్పుడే భుక్తి ముక్తి ప్రదాత అగు దేవి భాగవతము అనే పేరు గల పురాణాన్ని కూడా రాశారు. స్వయంగా ఆయనయే వక్తయై జనమేజయ మహారాజునకు జనమేజయ మహారాజునకు శ్రోతకు సౌభాగ్యాన్ని ప్రసాదించారు వ్యాస మహర్షి. ఏ విధంగా చెప్తున్నారంటే ఇక్కడ కథ చెప్తున్నారన్నమాట. ఇది పూర్వకాల విషయము. జనమేజయుని తండ్రి పరీక్షిత్ మహారాజు. ఆయన తక్షకుడు అను సర్పం కాటివేసింది. అతని దుర్గతిని దుర్గతిని కాపాడడానికి జనమేజయుడు దేవి భాగవతాన్ని విన్నాడు. వేదవ్యాసుని ముఖారవిందము నుండి తొమ్మిది దినాలలో ఈ కథాశ్రవణ విధానము సంపూర్ణమయ్యింది. ఆయన త్రిలోక జనని పూజరాలు అయిన ఆద్యాదేవిని విధి విధానంగా పూజించుచున్నాడు. తొమ్మిది దినముల యజ్ఞాన్ని పూర్తి అవడ అవడంతోనే మహారాజుకు పరీక్షిత్తునకు భగవతి యొక్క పరంధామము ప్రాప్తి అయ్యింది. దివ్య రూపమును ధరించి వారిక్కడకు చేరుకున్నారు. తండ్రికి పరం పరంధామం లభించడం లభించటను తెలుసుకొని జనమేజయుడికి అంతులేని ఆనందం కలిగింది. మునివరుడు వ్యాస మహర్షి ఆయనను సముచితంగా పూజించాడు.
అంటే వ్యాస మహర్షుల వారిని జనమేజయ మహారాజు చాలా అంటే ఏ విధంగా ఒక గురువుని పూజించాలో ఆ విధంగా పూజించారు అని చెప్తున్నారన్నమాట. ఎవరు? సూత మహర్షి చెప్తున్నారు, సౌనిక శౌనకుడు చెప్తున్నారనమాట. దేవీ భాగవత కథను భక్తితో వినేవారికి ముంగిట సిద్ధి ఎల్లవేళలా ఆడుకుంటూ ఉంటుంది. అందువలన నిరంతరం ఈ గాథను శ్రవణం చేయాలి. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగములందు అనేక ధర్మాలున్నాయి. కానీ కలియుగములందు పురాణ శ్రవణం అనేది ధర్మం ఒకటే ఉంది. మానవులను ఉద్ధరించడానికి ఇది తప్ప ఇతర ధర్మం ఏదీ కూడా లేదు. కలికాలమునందరి మానవుల మానవుల ధర్మ ఆచారహీనులు అవుతున్నారు, అల్పాయుష్కులుగా కలిగి ఉన్నారు. కానీ వారి శ్రేయస్సు కొరకు భగవంతుడు అయిన వ్యాసుడు పురాణాలు అను పేరుగల ఈ అమృతరసమును నిర్మించాడు. ఈ దేవీ భాగవతము వినడానికి మాసము, దినము అనే విషయ నియమము అనేది ఏదీ లేదు. మానవులు దీనిని ఎల్ల వేళలా శ్రవణం చేయవచ్చు. ఆశ్వీయుజము, చైత్రము, వైశాఖము, జ్యేష్ఠమాసములందు నాలుగు నవరాత్రులలో విన్నచో ఈ పురాణము విశేష ఫలితాలను ఇస్తుంది. నవరాత్రి యందు దీనిని అనుష్ఠించినచో మనుష్యుడు పుణ్యకర్మములకన్నింటికంటే ఎక్కువ ఫలములను పొందుతాడు. అందువలన దీనిని నవాహ యజ్ఞము అని అంటారు. కలుషితములైన ఆలోచనలు కలవారు, పాపులు, మూర్ఖులు, మిత్రదోహులు, వేదములను నిందించువారు, హింసయందు లగ్నమైన వారు, నాస్తికులు కూడా కలికాలమునందు ఈ నవాహ యజ్ఞము చేసినచో ముక్తులవుతారు. గొప్ప తపస్సు, వ్రతములు, తీర్థయాత్రలు, దానములు, నియమపాలనము, హవనము, యజ్ఞములు మొదలగునవి చెయ్యడం వలన దుర్లభమైన ఫలితములను మానవులకు ఈ నవాహ యజ్ఞం వలన సులభంగా కలుగుతుంది. కనుక దేవీ భాగవతం అనే సర్వోత్తమ పురాణమును అంగీకరించబడింది. ధర్మ, అర్థ, కామ, మోక్షాలను పొందడానికి ఇది సర్వశ్రేష్టమగు సాధనము. సూర్యుడు కన్యారాశి యందు ఉన్నప్పుడు ఆశ్వయుజమాస శుక్లపక్ష అష్టమి నాడు శ్రీమద్దేవీ పుస్తకమును బంగారు సింహాసనమునందు ఉంచి భక్తితో యోగ్యుడైన బ్రాహ్మణునకు దానం ఇవ్వాలి. అట్లు చేసిన పురుషుడు దేవికి ప్రీతిపాత్రుడై ఆ జ ఆ జనని పరమపదమునకు అధికారి అవుతాడు. దేవి భాగ భాగవతమునందలి ఒక్క శ్లోకము కానీ అర్ధ శ్లోకము కానీ భక్తితో నిత్యము పఠించు పురుషునకు పురుషుని ఎడల ఆ దేవి ప్రసన్నురాలవుతుంది. మహామారి, కలరా మొదలగు భయంకర వ్యాధులు, అనేక ఉపద్రవములు కూడా దేవి భాగవత భాగవత శ్రవణ మాత్రమునే తొలగిపోతాయి. పూతన మొదలగు బాలాగ్రహములు, భూతప్రేతములు కూడా ఈ దేవీ భాగవత కథాశ్రవణము వలన దగ్గరకు కూడా రాజాలవు. దేవితో భక్తితో దేవీ భాగవతమును పఠించువాడును వినువాడును ధర్మార్థ కామమోక్ష ఫలం ఫలములకు అర్హుడవుతాడు. భగవంతుడగు శ్రీకృష్ణుడు ప్రసేనుని వెతకడానికి బయలుదేరాడు. చాలా కాలం వరకు తిరిగి రాలేదు. అప్పుడు వసుదేవుడు శ్రీమద్దేవీ భాగవత పురాణాన్ని విన్నాడు. దీని ప్రభావంతో తన ప్రియపుత్రుడైన శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుని ఆయన త్వరగా పొంది ఆనందించాడు. దేవి భాగవత కథను భక్తితో చదివినా విన్నా అట్టి వారికి భుక్తి ముక్ భుక్తి ముక్తి కరత కరతలములందుండు ఈ కథ అమృతము వంటిది. దీనిని వినుటకు వినుట వలన కుమారులు లేని వారికి పుత్రులు కలుగుతారు, దరిద్రులు ధనవంతులవుతారు, రోగి ఆరోగ్యవంతుడవుతాడు. గొడ్రాళ్ళు, కాకవంధ్య పుత్రులు మరణించిన తల్లి కూడా దేవీ భాగవత కథలను విన విన్నచో దీర్ఘాయుష్మంతులు గల పుత్రుల పుత్రులకు జనని అవుతుంది. దేవి భాగవతమును నిత్యము పూజింపబడి ఇల్లు తీర్థస్వరూపమవుతుంది. ఆ గృహమునందు నివసించు వారి దగ్గర పాపాలు కూడా నిలవజాలు నిలవజాలవు. అష్టమి, నవమి లేక చతుర్దశి దినములందు భక్తితో ఈ కథను విన్నను చదివినను పరమసిద్ధి ప్రాప్తిస్తుంది. దీనిని పఠించువాడు బ్రాహ్మణుడైనచో ప్రకాండ విద్వ ప్రచండ విద్వాంసుడవుతాడు. క్షత్రియుడైనచో శూరవీరుడవుతాడు. వైశ్యుడైనచో మిక్కిలి ధనవంతుడవుతాడు. శూద్రుడైనచో తన కులముల తన కులమునందు సర్వోత్తముడవుతాడు. ఇది శ్రీదేవి మహత్య భాగవతమునందలి ప్రథమాధ్యాయము సంపూర్ణము. ఓం శ్రీమాత్రే నమః.